సామాన్య మానవులకు ఉపనిషత్తులు. మనం ఇంతవరకు మూడు ఉపనిషత్తులు కవర్ చేసాం. మన మొదటి ప్రశ్నకు వస్తే, సామాన్యుల ఉపనిషత్తులు చదవచ్చా అంటే, ఉపనిషత్తులు ఏం చెబుతున్నాయంటే, ఉప అంటే దగ్గర, భగవంతుడి దగ్గర కూర్చున్నాడు అని అర్థం అన్నమాట. అందుకని ఉపవాసము అన్న ఉపనిషత్తు అన్న అర్థం ఒకటే. అందువల్ల మరి ఉపనిషత్తులు ఎవరు రాశారు అంటే ఆత్మసాక్షాత్కారమైన మునులు రాశారు, లేదా ఆ మునులు చెబుతుంటే వాళ్ళ శిష్యులు రాశారు. అందువల్ల ఒక్కొక్క ఉపనిషత్తు ఒక్కొక్క మునికి వచ్చిన ఎక్స్పీరియన్స్ అంటే అనుభవం అన్నమాట. అది అపరోక్ష అనుభూతి అంటారు. అంటే ఆయన పుస్తకాలు చదివి అహం బ్రహ్మాస్మి అని కనుక్కున్నది అలాంటిది కాదు ఇది, అది ఆయనకు వచ్చింది. చాలామంది సైంటిస్టులు ఈ క్వశ్చన్లు అడుగుతుంటారు, ఈ పుస్తకాలు పురాణాలు ఉన్నాయండి, అవన్నీ నిజంగా జరిగాయా, లేకపోతే మీ వాళ్ళందరూ అహం బ్రహ్మాస్మి తత్వమసి ప్రజ్ఞానం బ్రహ్మ అంటారు, అది నిజంగా అనుభవం అయిందా అన్నారు. అలాంటి వాళ్ళకి జవాబు చెప్పడానికనే ఈ ఉపనిషత్తులు వచ్చాయి. ఉపనిషత్తులు వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్. న్యూటన్ ఎలాగైతే యాపిల్ పైనుంచి కింద పడినప్పుడు చూసి గ్రావిటేషనల్ ఫోర్స్ ఉందని కనుక్కున్నాడో, అంతకు ముందే కొన్ని వేల సంవత్సరాల నుంచి గ్రావిటేషనల్ పుల్ ఉంది. కానీ ఆయన ఆ యాపిల్ పండు పడడంతో ఆయన అనుభూతి చెంది దాని మీద ఆయన గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అందువల్ల ఆయన చెప్పిన న్యూటన్ లాస్ కనుక కరెక్ట్ అయితే ఉపనిషత్తులన్నీ కూడా కరెక్టే. పాశ్చాత్యులందరూ తెలుసుకోవాల్సింది కాదు, వాళ్ళకి ఎలాగూ మనం చెప్తాం, మనకే తెలియలేదు. మనం ఏమనుకుంటున్నామంటే ఇవన్నీ ఆ ఎవరికి ఎక్స్పీరియన్స్ అయ్యాయో మనకు తెలియక. అందువల్ల ఉపనిషత్తులు సామాన్య మానవులకే కావాలి, ఎందుకంటే అవి నిజంగా జరిగాయి అని చెప్పడానికి. ఇప్పుడు రామాయణం జరిగిందా లేదా, రామసేతు ఉందా లేదా అని ఎలాగైతే క్వశ్చన్లు వేస్తున్నారో, అలాగే ఆత్మసాక్షాత్కారం అయిందా అని అడిగే వాళ్ళకి అందరికీ ఒక వెయ్యి ఉపనిషత్తులు ఉన్నాయి. అందులో మనకి నూట ఎనిమిదే మనకి అందుబాటులో ఉన్నాయి. ఆ నూట ఎనిమిదిలో కూడా పదేంటికే భాష్యకారులు వాళ్ళు భాష్యం రాశారు. అందువల్ల మనం ఇవాళ ఉపనిషత్తుల్లో ఒక ముఖ్యమైనది నేర్చుకుంటాం. ఏంటంటే రాముడి మీద సీత మీద రాసిన ఉపనిషత్తులు ఇవి. ఇవి ఎందుకు ముఖ్యంగా అని చెప్ చెప్తానంటే, రామాయణం చదివారు చాలామంది. రామాయణంలో వాల్మీకి కొన్ని ప్రదేశాల్లో మాత్రమే ఆయన విష్ణు అవతారం అని చెప్పాడు. కానీ రాముడు ఎప్పుడు నేను విష్ణు అని చెప్పలేదు, విష్ణు అవతారం చెప్పలేదు. ఆ రోజుల్లో కొంతమంది మునులకు మాత్రమే తెలుసు రాముడు విష్ణు అవతారం అని. మరి ద్వాపరయుగానికి వస్తే కృష్ణుడు నేను భగవంతుడిని ముందే అందరికీ చెప్పాడు. నమ్మిన వాళ్ళు నమ్మారు, నమ్మని వాళ్ళు నమ్మలేదు. కానీ రాముడిలాగా తన యొక్క ఆ అవతార తత్వాన్ని ఆయన దాచిపెట్టలేదు. కృష్ణుడు అందరికీ చెప్పాడు. అయినంత మాత్రం అందరూ నమ్మారని అనడానికి లేదు మనం. ఇంకా తర్వాత ఈ కలియుగంలోకి వస్తే సాయిబాబా దేవుడా ఇంకోటి దేవుడా అని కోసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆర్కే కరంజీ అడిగితే సత్యసాయిబాబా ఏం చెప్పారంటే, నాయన నేను భగవంతుడా అని అడుగుతున్నావు నువ్వు, నేను భగవంతుడు అన్నది సగం నిజం మాత్రమే, నువ్వు కూడా భగవంతుడు అన్నది మిగతా సగం నిజం అని చెప్పారు. అందువల్ల వాళ్ళు భగవంతుడు మనం నమ్మం ఎలాగో నమ్మట్లేదు, మనం భగవంతుడిని నమ్మడం అన్నది ఇప్పుడు అయ్యే పని కాదు. ఇవన్నీ అపరోక్ష అనుభూతులు కాదు. అందువల్లనే పుస్తకాలు చదివి మనం ఆహా అని అనుకోండి, నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. కానీ ఈ ఉపనిషత్తులు మాత్రం అనుభవాలు. అందువల్ల ఇది జరిగాయా లేదా అన్నది అవివేకం. ఇవన్నీ జరిగాయి, వాళ్ళకు వచ్చిన అనుభూతులు. రాముడు గురించి సీత గురించి వాళ్ళు ఏం చెప్పారన్నది ఇప్పుడు విందాం. ఎందుకంటే రాముడు పరబ్రహ్మ ఆత్మారాముడు అని చెప్పి వ్యాసుడు ఆధ్యాత్మిక రామాయణం బ్రహ్మాండపురంలో రాశారు. అందువల్ల అందులో శివుడు ప్రత్యేకంగా చెబుతాడు పార్వతికి, నువ్వు రాముడు అంటే ఎవరు అనుకుంటున్నావు, రాముడు అంటే సాక్షాత్తు ఆ పరమాత్మే అని చెప్పని. అందువల్ల ఆధ్యాత్మిక రామాయణం చదివిన వాళ్ళకి రాముడు భగవంతుడు కాదా పరబ్రహ్మ కాదా అన్నది అనుమానం లేదు. అలాగే కృష్ణుడు ఆయనంతటా ఆయనే చెప్పారు. అందువల్ల ఇవాళ ఉపనిషత్తులు మనం మూడు ఉపనిషత్తులు చదువుదాం. ఒకటి రామతత్వాన్ని హనుమంతుడుకి సీత చెప్తుంది. అలాగే సీతోపనిషత్తు అని ఒకటి ఉంది, ఆత్మారామోపనిషత్తు ఉంది. ఈ మూడు మనం ఇవాళ కొన్ని శ్లోకాలు నేర్చుకుందాం. రామ రహస్యోపనిషత్తు. హనుమంతుడు సనకాది మునులకి చెప్పినదే ఈ రామ రహస్యోపనిషత్తు. రామయేవ పరం బ్రహ్మ, రామయేవ పరం తపః, రామయేవ పరం తత్వ, శ్రీరామో బ్రహ్మతారకం. హనుమంతుడు ఏం చెప్పాడంటే రాముడే పరమ తపస్సు, రాముడే పరతత్వం, రాముడే తారక బ్రహ్మం అన్నారు. అందువల్ల మనం ఈ రామరహస్యోపనిషత్తు తెలుసుకుంటే తెలుస్తుంది. అందుకనే శివుడు కూడా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, రామనామం చదివితే ఒక్కసారి వెయ్యి వెయ్యి సార్లు విష్ణు సహస్రనామం చదివిన దాంతో సమానం అని చెప్పారు. రామమంత్రం ఏ జపేత్ స రామో భవతీతి రామ్ రామేణాక. రామమంత్రం జపించేవాడు రాముడే అగునని రాముడు వచించను. ఏ సో బ్రహ్మవిత్ బ్రహ్మే భవతి అన్నారు. అంటే బ్రహ్మవిత్ తెలుసున్నాడు బ్రహ్మమే అవుతాడని. మరి రామమంత్రం చదివినవాడు రాముడు ఎలా అవుతాడంటే దానికి మనకు సాక్షాత్తు ప్రూఫ్ ఒక్కడే, హనుమంతుడు. ఎందుకంటే రామమంత్రం చదువుతూ చదువుతూ ఆయన భవిష్యత్ బ్రహ్మ అయ్యాడు. మరి బ్రహ్మ అంటే విష్ణుమూర్తి తర్వాత నెక్స్ట్ పొజిషన్. అందువల్ల రామమంత్రం చదివితే ఎంతవరకు వెళ్ళొచ్చు అంటే బ్రహ్మ వరకు వెళ్ళొచ్చు మనం.
రామో రమంతే ఎత్ర యోగినః, ఎవరిని యందు రో యోగులు రమింతురో ఆయన్నే ఆత్మారాముడు అన్నారు. సచ్చిదానంద రూపోస్య పరమాత్మర్థ ఉచ్యతే. రాముడనగా సచ్చిదానంద స్వరూపుడైన రాముడు పరమాత్ముడు. ఆద్యో రా తత్పదార్థస్య మకారస్య అంపదార్థవాన్ తయో సంయోజనం అసీత్యర్థో తత్వవిదుః. రామాను పదమందు మొదట రా అన్న అక్షరమును తత్పదమైన బ్రహ్మైన బ్రహ్మమగును. రెండవది మా అన్న అక్షరము త్వం పత్రమునకు పదమునకు అర్థము మనం. అందువల్ల జీవుడు బ్రహ్మ అవడానికి రామ పదం తెలుస్తుంది అన్నాడు. తర్వాత ఏం చెప్పారంటే రామ మంత్రార్థ విజ్ఞాని జీవన్ముక్తో న సంశయ. రామ మంత్రాన్ని అర్థం తెలుసుకున్న తర్వాత ఆయన జీవన్ముక్తుడు అవుతాడని చెప్పాడు. సదా రామో హనుమసీతి తత్వత ప్రవదంతి ఏ నతే సంసారిణో నూనం రామ ఏవ న సంశయ. ఓం సత్యోపనిషత్తు. ఇది ఈ ఉపనిషత్తు అని చెప్తూ ఎవరు నేను సదా రాముడినే ఉన్నాను అని యథార్థముగా పలుకుదురో వారు సంసార బంధనం తగులుకొనరు, వారు నిక్కముగా రామస్వరూపులే అవుదురు. అదే మనం ఆత్మారాముడు అన్నదానికి ఇది అన్నమాట. అందువల్ల ఈ ఉపనిషత్తు మనం నేర్చుకోవడం చాలా మంచిది. చాలామంది రామాయణం ఎందుకు చదవాలి, లేకపోతే రామ మంత్రం ఎందుకు చేయాలి అంటారు. అందులో నేను కూడా ఉన్నాను. ఎందుకంటే కృష్ణుణ్ణి నేను పూజించినట్టుగా రాముడిని పూజించలేదు. ఇంకా కృష్ణుని పూజిస్తే కష్టాలు ఉండవు, రాముడు అన్ని కష్టాలు కదా అనుకునేవాడిని. అందులోంచి బయటకు వచ్చి ఇప్పుడు రామరక్షా స్తోత్రం రోజు చదువుతాను. తర్వాత మన ఆదిత్య హృదయం కూడా రాముడు చదివింది, అది చదవడం చాలా మంచిది. ఇప్పుడు మనం తర్వాత సీతోపనిషత్తు చదువుదాం. సీతోపనిషత్తు దేవతలు ప్రజాపతిని ఈ సీత ఎవరు, ఈవిడ అగ్నిలో ప్రవేశం చేస్తే అగ్నిలో ఆవిడ కాలలేదు, ఈవిడేమో భూమిని నువ్వు నాకు దారి ఇవ్వనగానే భూమాత దారి చేసింది, సో ఇవన్నీ చూస్తే మాకు చాలా అనుమానంగా ఉంది అని అడిగితే అప్పుడు ఆ ప్రజాపతి చెప్పట, దేవాహైవే ప్రజాపతి మబ్రువన్ కా సీత కిం రూపమితి సహోవచ ప్రజాపతి స సీత ఇతి మూల ప్రకృతి. సీత అన్నావిడ మూల ప్రకృతి. రూపాత్వాత్ స సీత ప్రకృతి స్మృత. ఆవిడ ప్రకృతి స్వరూపిణి అయి ఉండొచ్చితే సీతనే ప్రకృతి అన్నారు. మరి పురుషుడు ఎవరు అంటే రాముడు పురుషుడు అయి ఉన్నాడు. పురుషుడు ప్రకృతి, దాన్ని బట్టే మన సృష్టి ఉంటుంది కదా. శ్రీరామ సాన్నిధవస్య జగదానందకారిణి ఉత్పత్త స్థితి సంహారకారిణి సర్వదేహినాం సీతా భగవతి జ్ఞేయ మూల ప్రకృతి సంజిత. శ్రీరాముని సన్నిధి వసించే జగత్తునకు ఆనందమును గొలుపునదియు, జగత్తు యొక్క సృష్టి స్థితి సంహారకారిణియు, సమస్త ప్రాణులందు అధివసించినది అయిన భగవతి అగు సీత మూల ప్రకృతి అని చెప్పారు అన్నారు. అందువల్ల ఇవాళ మనం రామరహస్యోపనిషత్తు, సీతోపనిషత్తు మనం నేర్చుకున్నాం.
Signing off Rajasekhar Polapragada. ఈ ఈ రెండు ఉపనిషత్తులు చదవడం వలన నా జీవితం ధన్యమైందని అనుకుంటున్నాను. అది సామాన్యులందరూ తెలుసుకోవాల్సింది ఇది. మీరందరూ వాల్మీకి రామాయణం చదవండి. ఒకవేళ వాల్మీకి రామాయణం చదవడానికి ఇరవై నాలుగు వేల శ్లోకాలు కష్టం అనుకుంటే మీరు ఆధ్యాత్మిక రామాయణం చదవండి. ఆధ్యాత్మిక రామాయణం కూడా నాలుగు వేల శ్లోకాలు, అది కూడా చదవడానికి కష్టం అనుకుంటే మీరు రామ జపం చేయండి. శ్రీరామ రామ రామైతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన నేను చేయండి. అది దానిలో మనకి జీవన్ముక్తి వస్తుంది. Signing off Rajasekhar Polapragada.